కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి ముద్దుడిన బిడ్డడు, పసుపు జెండనెత్తుకున్న జనం గుండె సప్పుడు. కందుకూరు మట్టి తల్లి ముద్దుడిన బిడ్డడు, పసుపు జెండనెత్తుకున్న జనం గుండె సప్పుడు.
మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాము.
ఓ నందమూరి ఎన్టీఆర్ ఆశయాల పీఠమై, చంద్రబాబు లోకేశుల విలువలు తన ప్రాణమై. చిన్న
లక్షలు డబ్బులు రాజేశారే కానీ ఎక్కడా కూడా పేదవాళ్ళకి నీటి సౌకర్యం లేదు. ఎలక్షన్ ప్రచారంలో ఏదైతే ప్రతి ఇంటికి నీటి కుళాయిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, జల్ జీవన్ మిషన్ లో ఎక్కడైతే ఏ ప్రాంతంలో సమస్య ఉందో అన్ని గ్రామాలకి నీళ్ళు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ఆర్డిఎస్ఎస్ ఈ రా ఈ నియోజకవర్గంలో అరవై ఏడు కోట్ల రూపాయలతో ఎలక్ట్రికల్ పోల్లు, పాత పోల్స్ కానీ అలాగే పాత వైర్లు డ్యామేజ్ అయి ఉంటే కానీ గ్రామాలన్నీ కూడా ఈ మండలంలో కూడా ఎనిమిది గ్రామాలు అప్రూవల్ అయినాయి ఫస్ట్ ఫేజ్ లో. ఆ గ్రామాల్లో ఉన్న ఎలక్ట్రికల్ ఏరియాలు కూడా చెబుతా ఉన్నా, ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలను కూడా చిన్న చిన్న అయితే ఈ కార్యక్రమంలో కంప్లీట్ చేయాలని చెప్పి మీరు మళ్ళా సాకులు చెప్పి వాటిని మళ్ళా పోస్ట్ పోన్ చేస్తే మళ్ళా ఆ గ్రామం మళ్ళా ఇబ్బంది పడుతుంది. ఏవైతే ఫస్ట్ ఫేజ్ లో ఉన్నాయో అవి మొత్తం కూడా ఆ గ్రామంలో మా నాయకులు కూడా ఉంటారు. గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డారు పేదవాళ్ళు. ఎక్కడ కూడా ఒక ఎస్సీ కాలనీకి ఒక స్తంభం వేసిన పాపాన్ని పోలేదు, ఒక బీసీ కాలనీకి ఒక స్తంభం వేసిన పాపాన్ని పోలేదు, ఒక ఎస్టీ కాలనీకి స్తంభం వేసిన పాపం, ఇవన్నీ కూడా ఫస్ట్ పేజ్ లో ఏవైతే ఎనిమిది గ్రామాలు ఉన్నాయో ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఎలక్ట్రికల్ అధికారులను కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు మనందరం కూడా గత ప్రభుత్వంలో ఇక్కడ మన అందరికీ కూడా జీవనాధారి రాళ్ళపాడు రిజర్వాయర్ ఎక్కడా కూడా కాలువలు బాగు చేసిన పరిస్థితి లేదు. కనీసం ఆ ప్రాజెక్టుకి నీకులు పోతు నీళ్లు పోతున్నా కూడా దాన్ని బాగు చేసిన పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా దగ్గర దాపు కోటి రూపాయలు మేము అప్రూవల్స్ కూడా పంపించున్నాం పైకి. రావడం రావడంతోనే కంపల్సరిగా కాలువలు ఏవైతే ప్రాజెక్టు ఉన్న సమస్యలు కూడా కంప్లీట్ చేయిస్తామని చెప్పి సోమశిల వాటర్ కూడా ఎంపీ గారు మన ఉదయగిరి శాసనసభ్యులు నేను కూడా ఎంపీ గారిని అడగడం జరిగింది. ఏదైతే మధ్యలో ర్యాక్ ఏరియా ఉందంటే అక్కడ మధ్యలో రాళ్ళు ఉన్నాయి కొంచెం, అవి కూడా కంప్లీట్ చేస్తారని ఎంపీ గారు కూడా మాకు ప్రామిస్ చేయడం జరిగింది. త్వరితగతిలో ఆ కార్యక్రమం కూడా కంప్లీట్ చేసి రేపు వచ్చే వర్షాకాలంలో సోమశిల వాటర్ ని మన రిజర్వాయర్ తీసుకొచ్చుకునే భాగ్యం కల్పిస్తారని ఎంపీ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అది కూడా కార్యక్రమం ముందుకు తీసుకొని పోతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఏవైతే పంచాయతీల్లో, ఆర్డబ్ల్యూఎస్ లో, అలాగే జంగిల్ క్లియరెన్స్ లో, అలా రకరకాలుగా అన్ని శాఖల్లో గత ప్రభుత్వం.